యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరణం తప్పించుట యెహోవా వశము అని దేవుని వాక్యం చూస్తున్నాం. మరణం తప్పించాలంటే దేవుని వలన తప్ప మనుషుల వలన ఎవరు కూడా తప్పించలేరు, తప్పించుకోలేరు. ఎంత డబ్బు ఉన్నా కూడా మరి హాస్పిటల్కి వెళ్ళిన కూడా అనేక మంది తిరిగి మరి సజీవంగా బయటికి రాలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే దేవుని యొక్క హస్తం వారికి తోడుగా లేదని అర్థం చేసుకోవాలి. ఎవరైతే యేసుక్రీస్తు భయభక్తి కలిగి ఉంటారో, మరి దేవునికి ఇష్టమైన జీవితం జీవిస్తారు, పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారు. ఎవరైతే వారి పాపాలను యేసు రక్తంలో కడుక్కుంటారో, మరి పాప క్షమాపణ మరి దేవుని దగ్గర పొందుకుంటారో వాళ్ళని దేవుడు కాపాడి భద్రపరుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటే కనుక ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు. అందుకే దేవుని వాక్యం మాట ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి చుట్టూ ఆయన దూత కావలుండి వారిని రక్షించును. ఎవరైతే దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటారో దేవుడు వాళ్ళకి కాపుదల అనుగ్రహిస్తాడు. ఆయన దూతలు కాపాడుతూ ఉంటాయి. గమనించండి, జ్ఞాపకం చేసుకోండి. మరి ఎవరైనా సరే పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తే దేవునికి ఎంతో మరి ఇష్టమైన జీవితం మరి జీవించిన వారు అవుతారు. దేవునికి ఎవరైతే ఇష్టమైన జీవితం జీవిస్తారో దేవుని యొక్క కాపుదల, భద్రత వాళ్ళంట నిత్యము నిరంతరం ఉంటుంది. దేవునికి ఇష్టమైన జీవితం జీవించండి. మీ పాపాలన్నీ యేసు రక్తంలో కడుక్కోండి. దేవుని దగ్గర ప్రతి పాపను ఒప్పుకొని విడిచిపెట్టండి. హృదయంలో పశ్చాత్తాపం కలిగి ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఈ లోకంలో మీకు తోడుగా ఉండి, మీ వెంట ఉండి, కావాల్సిన అన్ని దేవుడు మీకు చూసుకుంటూ కీడు నుంచి, అపాయం నుంచి ఆయన తప్పించి కాపాడి భద్రపరుస్తాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.